హలో అండి, welcome back to our channel Sanju spicy world. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కేరళ స్టైల్ లచ్చ పరాటా. పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ పరాటా చేసుకోవచ్చు. రోజు చపాతీ తినేవారు స్పెషల్లీ ఈ పరాటాని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ లచ్చ పరాటా నాన్ వెజ్ కర్రీస్ లేదంటే నార్మల్ కర్రీస్తో తిన్నా చాలా బాగుంటుంది. వేడివేడిగా డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటుంది. కేరళ స్టైల్ లచ్చ పరాటా పొరలు పొరలుగా బాగా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి టూ కప్స్ మైదాపిండిని తీసుకోండి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వని తీసుకుందాం. ఈ బొంబాయి రవ్వ యాడ్ చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పుని అలాగే two one table spoon sugar పౌడర్ని యాడ్ చేయండి. మీరు కావాలంటే షుగర్ పౌడర్ కాకుండా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేశాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మిక్స్ చేయండి. మనం వేసిన ఆయిల్ని పిండికి బాగా పట్టించండి. వన్స్ మిక్స్ చేశాక నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండిలా కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు చేతికి పిండి అతుకుతూ ఉంటే ఒకటి నుండి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేసి మిక్స్ చేయడం వలన పిండి అనేది చేతికి అతుక్కోకుండా ఉంటుంది. చపాతీ పిండిలా కలపక కలిపాక పైనుండి కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఎందుకంటే ఇందులో మనం బొంబాయి రవ్వ వేసాం కాబట్టి బొంబాయి రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. పిండి ముద్ద డ్రై అవ్వకుండా మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టండి. టూ కప్స్ పిండి కలపడానికి నాకు వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. టెన్ మినిట్స్ తర్వాత పిండి సాఫ్ట్గా అయ్యింది. పిండిని మరోసారి ప్రెస్ చేశాక పిండిని ఆరు ముద్దలుగా డివైడ్ చేసుకొని మనం తీసుకున్న టూ కప్స్ పిండికి పరాటాల ఆరు పరాటాల వరకు వస్తాయి. ఇలా ఆరు పార్ట్స్గా లాగా డివైడ్ చేశాక పరాటాలను ప్రిపేర్ చేసుకుందాం. చపాతీ చెక్క పైన పిండిని చపాతీలాగా రోల్ చేసుకుందాం. మరీ పలుచగా కాకుండా మరీ మందం కాకుండా చపాతీలాగా రోల్ చేయండి. చపాతీ వీలైనంత కొంచెం పెద్దగానే చేయండి. ఇలా చేశాక చపాతీ పైన ఆయిల్ని బాగా మిక్స్ చేసుకుందాం. కేవలం ఆయిల్ మాత్రమే అప్లై చేయండి. పొడి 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 పిండి అప్లై చేయడం వలన పరోటా టేస్ట్ కంప్లీట్గా మారిపోతుంది. కొంచెం ఆయిల్ అప్లై చేయడం వలన పొరలు అనేవి బాగా విచ్చు విచ్చుకోవు. కాబట్టి ఆయిల్ బాగా అప్లై చేయడం వలన పరాటాలు పొరలు పొరలుగా వస్తుంది. ఆయిల్ అప్లై చేయడం ఇష్టం లేకపోతే హెల్తీగా నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేయడానికి నేనైతే నైఫ్తో కట్ చేస్తున్నాను. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే మాత్రం పిజ్జా కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చు. అన్ని పొరలు కట్ చేశాక ఇలా స్లోగా అన్ని పొరలు దగ్గరగా అనండి. మీకు ఏమైనా హార్డ్గా అనిపిస్తే కొంచెం ఆయిల్ని అప్లై చేయండి. ఇలా వన్స్ ఒకసారి దగ్గరికి అనుకున్నాక మళ్ళీ ఒకసారి ఆయిల్ని అప్లై చేయండి. ఇప్పుడు ఇలా చేతిలోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. దీనిని చపాతీలాగా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. పొరలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మీరు ఎక్కువగా ప్రెస్ చేసి రోల్ చేసిన పొరలు అనేవి ఒకదానికొకటి అతుక్కుంటాయి. పొరలు మంచిగా రావాలంటే స్లోగా ప్రెస్ చేస్తూ రోల్ చేయండి. ఇలా రోల్ చేసిన పరాటాని ఒక పె పెనం పెట్టి పెనం మీద మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి దానిపైన ఈ పరాటాని కాల్చుకోవాలి. ఇది మైదాపిండి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే పరాటా బాగా ఫ్రై అవుతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత మరో పక్కకి టర్న్ చేయండి. మరో పక్కన కూడా టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ కాల్చిన తర్వాత ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేస్తూ కాల్చడం వలన మన పరాటా చాలా టేస్టీగా వస్తుంది. లచ్చా పరాటాని తక్కువ ఆయిల్తో ఫ్రై చేయడం వలన చేయడం వలన అంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసి కాల్చుకోండి. లచ్చా పరాటాని మీడియం ఫ్లేమ్లోనే కాల్చండి. హై ఫ్లేమ్లో కాల్చితే పిండి పిండిగా ఉంటుంది. మనం కాల్చుతూ ఉండగానే పైన పొరలు ఇలా విచ్చుకుంటాయి. ఈ పరోటాని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చండి. దీనికి ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇలా మిగతా పరోటాలను కూడా చేసుకోండి. ఇలా ఇంట్లోనే ఈజీగా లచ్చా పరోటాని ప్రిపేర్.